శ్రీనివాసరావు గారు సినిమా ఇండస్ట్రీకి ఒక కోటలాగా ఉన్నారు ఆయన ఆయన లేకుండా ఏ క్యారెక్టర్ని మనం ఊహించుకోవాలి ఏ సినిమా ఏ క్యారెక్టర్ చేసినా అందులో పరకాయ ప్రవేశం ఆయనతో ప్రత్యేకమైన అనుబంధం ఏంటంటే ఆయనతో కలిసి సినిమాలు చేయటం సినిమా చేసేటప్పుడు శుక్రవారం నాడు ఒక సినిమా చేస్తాం ఇదే ఫిల్మ్ నగర్లో షూటింగ్ అవుతుంది అచివరా ఆ రోజు శుక్రవారం నా రెమ్యూనరేషన్లో ఇదిగోండి అని చెప్పి మాకు అందరికీ ఆడవాళ్ళందరికీ ఐదు వందలు ఐదు వందల రూపాయలు నోట్ ఇచ్చి మీరు దాచుకోండి మీకు మంచి జరుగుతుంది మీరు గాజులు వేయించుకోండి అని చెప్పారు మంచి సంస్కారం అసలు తెలుగు భాషాభిమానం నేను ఎప్పుడు రెగ్యులర్గా వస్తాను వాళ్ళ ఇంటికి రెగ్యులర్గా వచ్చి ప్రతి పుట్టినరోజుకి వస్తాను మామూలుగా కూడా ఇటు వెళ్తుంటే వస్తాను ఎందుకంటే పెద్దవాళ్ళు పలకరించాలి ఆయన నన్ను విని పిలిచి పాటలు పాటించుకొని విని కళ్ళ వెంట నీళ్లు కార్చి అంత బాపాడేవే కళ్యాణి అనేవారు నేను ఒక సీరియల్లో విలన్ వేషం వేస్తుంటే నాకు అద్భుత అవార్డు అని ఫీల్ అవుతాను ఆయన ఫోన్ చేసి చాలా బాగా చేసావు వేషం కళ్యాణి నువ్వు చాలా మంచి విలన్గా హీరోగా హీరో హీరోయిన్కి ధ్వీట్గా సీరియల్స్లో బాగా చేస్తున్నావు నువ్వు సినిమా అటు బులుతారా ఇటు వెండితారా అని చెప్పి నన్ను అప్రిషియేట్ చేశారు నాకు నంది అవార్డు వచ్చిన దానికి వచ్చింది అదే సీరియల్కి కానీ నేను ఇచ్చిన కాంప్లిమెంట్ నేను ఎప్పటికీ కూడా అలా ఫోన్ రికార్డ్ పెట్టుకున్నాం మొన్న మొన్న కాల్ చేసి ప్రతి పుట్టినరోజు వస్తాను ఈరోజు నేను విజయనగరంలో ఉన్నానండి గురువు గారు మళ్ళీ వస్తానని చెప్తే వచ్చాకొద్దులే ముందు పని చూసుకో అన్నారు రాగానే ఇలా అయిపోయింది కానీ నేను ఫేస్బుక్లో పోస్ట్ పెడితే అది వేలల్లో వెళ్ళిపోయింది ఆయనకు ఉన్న అభిమానులు అలా ఉన్నారు బయట ఈరోజు ఇంత బాధాతత్వ హృదయంతో మా అందరూ కూడా సినిమా ఇండస్ట్రీలో ఆయన ఒక మాకు ఒక లెజెండ్ ఒక రీప్లేస్మెంట్ లేని నటులు ఎవరైనా ఉన్నారంటే అందులో ఫస్ట్ ప్లేస్లో ఇప్పుడున్న తరానికి కోటా శ్రీనివాసరావు గారు ఆయన నిక్కచ్చిగా మాట్లాడతారు ఎవ్వరి వెనకోటి ముందు ఒకటి మాట్లాడే అలవాటే లేదు మొహం మీద చెప్తారు మొహం మీద తిడతారు అటువంటి వ్యక్తి లేకపోవడం ఈరోజు తీరని లోటు చాలా చాలా బాధాకరం వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతున్నాను వి మిస్ సార్ భగవంతుడు అంటే వయసురుచ్చి అందరిని జననం పునరపి మరణం మళ్ళీ వెళ్ళిన వాడు పుట్టగా తప్పదు పుట్టిన వాడు తెలిసినప్పటికి తప్పదు కూడా ఒక మనిషి ఆత్మీయుడు ఇంట్లో మనిషి వెళ్ళిపోతే ఎంత పెయిన్ ఉంటుందో అంత బాధ ఉంది మాకు రెగ్యులర్గా వచ్చి కిల్మార్ వస్తే కోటగారింటికి కలవకుండా వెళ్ళను ఈరోజు ఇక్కడికి వస్తే ఆయన కనిపించరు చాలా బాధ